వాడు మళ్ళీ పూర్ణంగా విద్యను అభ్యసించకపోవడం వల్ల కలిగే అనర్థాలు ఇవన్నీ. ఈ దోషాలన్నీ రూపుమాపాలి అంటే బోధను పూర్ణంగా విచారించాలి. వీడు చెప్తున్నాడు శిష్యుడు, ఎంతో చరిత్ర కలిగిన ప్రపంచంలో మహామహా గురువులు నేను విచారించాను ఈ బోధ, కానీ ఈ బోధ భ్రాంతిరహిత బోధ, వస్తునిశ్చయ ప్రబోధ ఎక్కడా నేను వినలేదారయ్యా, మీ నోట విన్నానయ్యా గురుమూర్తి. సారసనయన తామర పువ్వులు వంటి కన్నులు కలిగినటువంటి మహానుభావుడు విష్ణువు, పురారి త్రిపురములను జయించిన వాడు శివుడు, నీరజుడు తామర పువ్వులో పుట్టినవాడు బ్రహ్మ. వాళ్ళ నుంచి కూడా కాదయ్యా నిన్ను పొగిడేకి. ఎందుకు వాళ్ళ నుంచి కాదంటే క్రింద చెప్తాడు మళ్ళీ శిష్యుడు, గురుదేవా ఘటమిదుట పెట్టి చూపిన అటువలే బయలుండ చూపితివి. శిష్యుడే చెప్తున్నాడు గురువుతో, బయలును ముందర కుండబెట్టి కన్నులుండే వానికి చూపించేది ఎంత సులభమో అంత సులభంగా చూపించావయ్యా బయలును నాకు. అతి మాయలచే నటించుతున్న ఎరుకను త్రుటిలో విడిపిస్తుంది. అనేక మాయలతో లోపల ఒకటి బయట ఒకటి, కపటము, మోసము, కుట్ర, దగ, అనేక మందిని మోసగించేది ఎరుక. అది ఒక వస్తు రూపము కాదు కాబట్టి ఏ రూపమైనా దాలుస్తుంది. అది అవతార పురుషుడు. ఏ రూపము లేకైనా పోయే పవర్ ఉంది దానికి. అన్ని శక్తులు యుక్తులు కలిగినటువంటి ఎరుకను త్రుటిలో విడిపిస్తుంది. క్షణకాలంలోనే విడిపిస్తారయ్యా మీరు. ఎట్ట విడిపించారు చెప్తున్నాడు శిష్యుడు, ఎటు దోచక ఇల్లు వెళ్ళి ఇట మిమ్ము చూచినప్పటి నుంచి ఇప్పటిదాకా బోధిస్తుంది. గురుదేవా, ఇల్లు వదిలిపెట్టి మీ దగ్గరికి వచ్చాను, అప్పటి నుంచి ఇప్పటిదాకా. అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే ఏమి? నేను బయలనే దాని విషయము నాకు తెలియదు, ఎరుకనే విషయము తెలియదు, ఎరుకకు మూలము లేదనే విషయము నాకు తెలియదు. అటువంటి అజ్ఞాన అవివేక అంధకారములో ఉన్నటువంటి నాకు బయలును బ్రహ్మాండంగా దర్శింపజేశారు. బయలుకు ఏ విధమైనటువంటి సంబంధం లేని ఎరుకను గురించి బాగా వివరించారు. ఎరుక నీ స్వరూపము నాయన అని ఎరుక స్వరూపాన్ని నన్ను చేశారు. నాకు మూలము లేదని చక్కగా మీరు తెలియజేశారు గురుదేవా. ఇన్ని మాయల చేత ఇన్ని రకాలుగా ఉండి ఆ ఎరుకను త్రుటిలో విడిపించారయ్యా అంటానే గురువు సంతోషపడ్డాడు. ఇన్ని మాటలు వీడు వాచ్యార్థంలో ఉన్నాడా నిర్ణయార్థంలో ఉన్నాడా అని. అయితే నాయన నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా చెప్పరా అన్నాడు. అడగండి గురుదేవా అన్నాడు. ఒరులు నేను అనక నిండినది అదేమో ఎరుగింపు అన్నాడు. ఒకటో ప్రశ్న. అంటానే శిష్యుడు బయలు స్వామి అన్నాడు. అమ్మ ఎరుక చెప్పలేదు అంత చెప్పేదా అని ఈడేమో అనుమాన పల్లా.
గురువు అడుగుతానే టక్కన బయలు అన్నాడు. ఇప్పుడు నన్ను మీరంతా చూశారు, బ్రహ్మానంద రెడ్డిని చూపించండి అంటే భయపడతారా? చూసిన వాళ్ళకి ఏం భయం ఉంటుంది నాయన? దయ్యాన్ని చూపించండి అంటే మీరు చూపించలేరు, ఆ వస్తువు లేదు కాబట్టి. ఉండే వస్తువు బయలు కాబట్టి చూసిన వాడు ఎట్టి పరిస్థితుల్లో చూపగలుగుతాడు. ఇదిగో బయలు అన్నాడు శిష్యుడు. ఆహా, మరి ఒరులు నేనను ఎరిగి నీవెవరు అన్నాడు. లేనేరుకను స్వామి అన్నాడు. గురువుకి ఎంత ఆనందమైందో. ముందు వీడు వేదాలన్నీ చదివి నేనే పరమాత్మను, నేనే అచలము, నేనే సత్యము, నేనే శాశ్వతమని దృఢం చేసుకోండి వీడు లేనెరుకనే పదం ఉపయోగిస్తున్నాడు. నేను లేనివాడను, ఉన్నది పరిపూర్ణము, అదే బయలు, అదే శాశ్వతము, అదే అచలము అనే పదాలకు సరిపడేది ఉంది స్వామి అని అంటేనే గురువు ఉన్నావు అన్నాడు. మళ్ళీ చూస్తాము అని. ఉంటే లేననుకో అన్నాడు మదిలో. గురుదేవా, నేను ఉండినా లేనివాడనే, పూర్వము లేను, తరువాత ఉండను, మధ్యలో ఉన్నట్లు ఇదంతా భ్రమ, నాకు ఇప్పుడు మూలము లేదు, నేను ఆశ్రిత వస్తువు ఎరుక అనేది. అంటే ఆశ్రిత వస్తువు అంటే ఏమి? ఇప్పుడు ఈ విద్యుత్తు ఆ లైన్ ఆశ్రయించుకొని ఉంటుంది, లైన్ లేకపోతే విద్యుత్తు ఉండలేదు. అంటే ఈ ఎరుక అనేది కూడా ఎంత గొప్పదైనా కూడా ఈ ఖచ్చితంగా ఒక వస్తువును ఆశ్రయించుకొని, దేహం అనే వస్తువును ఆశ్రయించుకొని ఉంది. ఈ దేహం లేకపోతే అది అనాశ్రిత వస్తువు, దానికి ఆశ్రితం లేదు. ఇది బాగా ఎరిగినవాడు కాబట్టి శిష్యుడు నేను లేనెరుకను స్వామి, ఉన్నావు అంటే ఉంటే ఇది లేననుకో అన్నాడు. మళ్ళీ గురువు చూస్తాం ఈయన సత్తానని, మరి నేను అన్నాడు. నేను గురువుని కదా, నేనేమన్నా బయలైతానా పరిపూర్ణ? ఇట్లా తిక్క మాటలు చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు అచల గురువులు. గురువు నేను పరిపూర్ణము, నిన్ను పరిపూర్ణము చేస్తానే వాళ్ళు ఉన్నారు. నేను చాలామంది గురువులను చూశాను. ఆ మాట అంటే వీడు శిష్యుడు మేధావి కాబట్టి నీ మదిలో నిన్ను నీవు లేవు అనుకో గురుదేవా అన్నాడు. నువ్వు కూడా లేవంటే బోధకు దోషం వస్తుంది. ఇంత బోధ చెప్పిండే గురువుని డైరెక్ట్గా నీవు లేవంటే బాగుండదు. కాబట్టి చూడు ఎంత సూక్ష్మ బుద్ధి, ఎంత సూక్ష్మ పదాలు ఉన్నాయి మన పరిపూర్ణ బోధలో. నీ మనసులో గురుదేవా నిన్ను నువ్వు లేవనుకో అన్నాడు. గురువుకు ఆనందమైంది, చాలా సంతోషమైంది. మరి ఈ లేనెరుక ఇట్లా ఎరిగి లేకుండా పోతే పరిపూర్ణము అన్నాడు. శిష్యుడు నవ్వి, ఆ పైది మళ్ళా మనం ఎట్ట స్వామి గుర్తెరిగేది, ఇన్ని పరీక్షలు పెట్టాలా నాకు అన్నాడు. కొంతమంది మూర్ఖులు, వితండవాదులు, పరిపూర్ణ బోధ ఎరగలేని దద్దమ్మలో ఈ ఎరుక పరిపూర్ణమవుతుంది అంటున్నారు. నా ఎరుక పరిపూర్ణమవుతుందంటే మేము ఇట్లా వాళ్ళతో మాటలు పడాలి. వాడు ఈడు ఫోన్లు చేస్తాడు, మీ బోధ ఒకటే మా బోధ ఒకటే. మా ఇక్కడ కూడా ఇదే నిన్న పౌర్ణమి రోజు ఇదే మాట్లాడింది, మీరు అట్లా చెప్తున్నారు, మాది ఒకటే మీది ఒకటే అని. ఇంకా కృష్ణ ప్రభువులు, శివరామ దీక్షితులు ఇట్లా మహానుభావులు చేసిండే కష్టము కృషి ఎక్కడ పోవాలి? ఎట్టి పరిస్థితుల్లో ఎరుక బయలు కానే కాదు, ఇది లేని వస్తువు.
ఇది శాశ్వత వస్తువు కానే కాదని శిష్యుడే చెప్తున్నాడు. నిర్ణయం అయింది కదా, ఇక బయలుతో మనకేం పని, పరిపూర్ణంతో మనకేం పని స్వామి అని శిష్యుడు చెప్తానే గురువు ఆనందపడి, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే గాని ఎన్ని విధములు గణించి భక్తుల యా బుద్ధులు నా బుద్ధికి మెప్పు రావు నా తండ్రి వినరా, శభాష్ నిన్నే తండ్రి కనరా. ఏ బుద్ధి ఇక పూనకు, ఏ బుద్ధి పూనితే ఈ బుద్ధి చెడిపోవు అన్నాడు. చూడు, ఈ మాటలు పరిపూర్ణ బోధ చెప్పే గురువు దగ్గర మనం అనిపించుకోవాలంటే ఎంత విస్తీర్ణం ప్రయాణం చేయాలా, ఎంత బోధన సాంగోపాంగంగా మనం నేర్చుకోవాలి. రే నాయనా శిష్య, నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే గాని, ఈ గురువును శిష్యుడు మొదట ఆ 5 ప్రశ్నలు అడిగింటాడు. గురు శిష్య అన్యోన్య దర్శనంలో తానే ననకను నిండిన దానికి పేరేమి అని అడిగింటాడు శిష్యుడు. ఈ ప్రశ్నలు అక్కడ కొంచెం మార్చి మళ్ళీ గురువు అడుగుతాడు. ఇద్దరు సమాధానాలు ఒకటైపోతాయి. అట్లా గురువు ఏ బుద్ధిని దాల్చాడో, ఏ స్థితిని దాల్చాడో శిష్యుడు కూడా ఆ స్థితిని దాల్చాలి. పరిపూర్ణ బోధ ఎరిగిండే మహనీయుడు నేను లేననే 4 అక్షరాల మంత్రాన్ని బాగా పఠించి నిర్మలాంతఃకరణ కలిగి గురువాక్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అటువంటి స్థితి పురుషుని ముఖంలో ఆరోహణ అవరోహణ కళలు ఉండవు, దేదీప్యమానం ఉంటుంది. వాళ్ళు మాట్లాడే మాటలు కట్టా కొట్టా అన్నిట్లుంటాయి, హృదయం వెన్నవలే ఉంటుంది. అది నా స్థితి. కొంతమంది కపటము లోపల ఒకటి పెట్టుకొని బయట అనేక రకాలుగా ఇతరులు తన గౌరవ మర్యాదలు పొందాలని చెప్పే మాటలు ఒక రకం ఉంటాయి. శివరామ దీక్షిత్ సాంప్రదాయం అది కాదు, యథార్థం మాట్లాడతాడు. ఎవరుంటే ఏమి భయమురా, సవరింతురు తప్పులుంటే సాధులు విన్నాను కొట్టరడ్డంకా అని చెప్పినాడు శివరామ దీక్షిత్. ఆ వారసులు మనము. ఆ వారసత్వంలో ఈ బోధ ఎరిగి నిర్మలాంతఃకరణ కలిగి నిశ్చలమైనటువంటి స్థితిలో ఉండేవాడు. అదే ఊర్లో పెద్ద కోటీశ్వరుడు ఎప్పుడు కోపము, ఈర్ష్య, డంబము, ఇంకా చెప్పలేని ఒడిదుడుకులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుని ప్రార్థించేది, ఆ దేవతల దగ్గరికి అడుక్కుండేది. మళ్ళా ఇన్ని అవతారాలు ఎత్తుతూ ఇతను ఓ రోజు చూసి ఏమి స్థితి, ఆయన ముఖము షోడశ కళా పరిపూర్ణమై ఉందే, నేను కూడా ఆ స్థితిని పొందాలని గురువు దగ్గరికి వచ్చి అడిగినాడు. నేను మీ స్థితిని పొందాలి, మీ వలె ఈ గ్రామ మండల దేశాల్లో మార్కులు సంపాదించుకోవాలి, నాకు మా ఇంట్లోనే మా భార్య తల్లిదండ్రులు పిల్లలు మంచి మార్కులు చేయరు, ఇంత సంపాదించి పెట్టినా ఏమీ ప్రయోజనం లేదు అని చెప్పాడు. అప్పుడు అవన్నీ ఉంటే ఉన్నీలే బిడ్డారే నాయనా, నీకు వారం రోజుల్లో మరణం ఉంది అన్నాడు గురువు. అంటే వీడు బోధ మర్చిపోయినాడు. స్వామి వారం రోజుల్లోనే నాకు మరణం ఉంది అంటే, ఉంది నాయనా నీకు వారం రోజుల్లో మరణం, ఏం చేయాల స్వామి అన్నాడు. ఇంక నుంచి మంచిగా ఉండిపో, అందరి దగ్గర మంచి మార్కులు తెచ్చుకోపో అన్నాడు. వీడు ఇంటికి వచ్చినాడు, భార్యను బాగా తిరుపతి అక్కడంతా తీసుకొని పోయి కావాల్సిన నగలు, పట్టు చీరలు, తల్లిదండ్రులు బాగా కావాల్సినవి, బంధువుల దగ్గర మంచిగా ఉండడం, వారం రోజుల్లోనే అద్భుతమైన మార్పు వచ్చేసింది.
వారం తర్వాత మరణిస్తాడు కదా, ఆ భయంతో మళ్ళీ గురువు దగ్గరికి పోయినాడు. స్వామి నేను రేపు చనిపోతానా అన్నాడు. నేనెందుకు చెప్పినారా రేపు చనిపోతావని? నువ్వు వారములో ఎప్పుడోసారి చనిపోతావు, అది యా వారమైనా కావచ్చు, జూలై కావచ్చు, ఆగస్టు కావచ్చు, 2026 కావచ్చు, 30 కావచ్చు, ఈ వారంలోనే చనిపోతానని చెప్పాను. ఏమైనా తిక్కోడా అన్నాడు. అప్పుడు గురువు చెప్పాడు, రే నీవు ఈ వారములో చనిపోతాను సత్యమని మరవకుండా ఎట్లా నువ్వు వ్యవహారం చేసి అందరి దగ్గర జేజేలు పెట్టించుకున్నావో, నేను మా గురు కృప వల్ల నేను వారములో కాదు నేను లేననే భావనతో జీవిస్తున్నా. ఏ భావనతో? ఈ ఉత్త బట్ట బయలేమి లేదని వాడు రాగిగాడు, అతడు విరాగిగాడు. నిజంగా గురుకృప పొందిన వాడు పరిపూర్ణము తప్ప ఇంకేమీ లేదనేవాడు. మన అధ్యక్షులు చెప్పినట్లు అధ్యక్ష పదవి కూడా ఒక ఇంటికి సమానం అనుకొని ఉంటారు. ఈ సభలు, ఈ కీర్తి ప్రతిష్టలు, ఇంత విశాలమైనటువంటి పరిపూర్ణంలో ఎంతరా, ఎన్ని బ్రహ్మాండాలు అయితే ఒక పరిపూర్ణానికి సమానము, ఎన్ని భారతదేశాలు అయితే ఒక భూగ్రహానికి సమానము, ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయో ఈ విశ్వంలో. ఈడు అన్నీ తెలిసింటారు వీనికి. ఈయనకి చెప్పాలని రాగం ఉండదు, చెప్పకూడదని రాగం ఉండదు. నాకెన్నో పనులు ఇంటి దగ్గర. ఈరోజు బ్యాంక్ వాళ్ళు వచ్చారు మా ఇంటికి, ఏదో ఎడ్యుకేషన్ లోన్ ఇచ్చే వాళ్ళని సాగనంపేళ్ళకి అయిన సమయం అంతా సరిపోయాయి. డాక్టర్ అమ్మ గారు రానే రావాలంటే ఇంకా సరే అని వచ్చాం. మళ్ళా మా సమాఖ్య అధ్యక్షులు రా స్వామి అంటే కారు తీసుకొని బాడికి వచ్చాము. అంటే పోవాలని ఉండదు మనకు, పోకూడదని ఉండదు. ఇరిగి శరీరం ఏమీ లేదని వాడు జ్ఞాని కాడు, అతడు అజ్ఞాని కాడు. ఆ స్థితిలో ఉంటాడు. ఆ సీసపద్యం వలె ఆ స్థితిలో ఉన్నటువంటి ఇతడు ఆ సావుకారికి ఏమైతే ఈ స్థితిని చెప్పాడు, వానికి ఆశ్చర్యమైంది. స్వామి నువ్వు ఈ వారములోనే నేను ఇన్ని మార్కులు సంపాదించానంటే జీవితం అంతా నేను అబద్ధం అనే మంత్రం మరవకుండా ఉంటే ఇంకెన్ని మార్కులు వస్తాయో అని. అచల సాంప్రదాయంలో పరిపూర్ణ బోధ ఎరిగిన మహనీయులు ఆ స్థితిలో ఉంటారు. సూర్యుడు పోవచ్చు, చంద్రుడు పోవచ్చు, పంచభూతాలు పోవచ్చు, వీళ్ళ చరిత్ర పోదు. ఎందుకు వీడు రోజు సత్యమై బ్రతుకుతున్నాడు కదా. నేను లేను, నేను అబద్ధము, నాకు మూలము లేదు, నేనే మాయ, నా భార్య నా పిల్లలు కాదు మాయ, అది తిక్క సిద్ధాంతం. ఇల్లు మాయ, దేహం మాయ అనేది తిక్క సిద్ధాంతం, పనికిరాని సిద్ధాంతం అది. అది కాదు, నేననే అహంకారమే పెనుమాయ. దాని మాయను చేసుకొని భార్య పిల్లలతో బాగా సంబంధాలు ఉండాలి మనకు. తల్లిదండ్రులను బాగా ప్రేమించాలి, అత్తమామలను బాగా గౌరవించాలి.